హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, చికెన్ పాప్కార్న్ అనమాట. మనకి షాప్స్లో దొరుకుతాయి కదా, ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అయితే వాళ్ళు ఏం వాడతారో అనేది మనకి తెలియదు కదా, అది హెల్దీయో అన్హెల్దీయో మనకు తెలియదు. అయితే మనం ఇంట్లో నేరుగా చేసి పెట్టామంటే పిల్లలకి మనమే హెల్దీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా దానికోసం ముందైతే ఇవ్వండి ఒక పావు కిలో మాత్రమే బోన్లెస్ చికెన్, ఇది స్కిన్లెస్ బోన్లెస్ పూర్తిగా తీసుకోవాలి. దీనికైతే ఫస్ట్ ఇది చిన్న చిన్న పీసెస్ కింద ముందు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ మాత్రమే వేసి ఇది మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఇది ఓ 1 అవర్ ఇలా మ్యారినేట్ చేసి పెట్టిన తర్వాత అప్పుడు దీనిలో టమాటో, ఆనియన్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మొత్తం వేసేసాము అంటే వేసేసి ఇది ఫ్రై చేసుకోవడం, ఇంకా వేరే ఏం ఇందులో చేయాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ అయితే ఇందులో సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేసేద్దాం. టేస్ట్కి తగ్గ సాల్ట్, టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడర్. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకుని ఇది ఇలా మూత పెట్టి మ్యారినేట్ చేసి పెట్టేసుకోవడం. చూడండి ఇది ఇలా ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా ఓ 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మనకి ఎంత టైం కావాలనుకుంటే అంత టైం ఉంచుకోవడమే. ఉంచేసి మనం ఒక 1 అవర్ తర్వాత ఇది చూద్దాం మళ్ళీని. ఇప్పుడు ఇంకా మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా మ్యారినేట్ అయింది కదా. అయితే మసాలా ఇది అల్లం, వెల్లుల్లి, టమాటో ఇంకా ఉల్లి కలిపేసి మొత్తం పేస్ట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఈ పేస్ట్ అనేది ఒక్క స్పూన్ మాత్రమే ఇందులో వేసుకుందాం, చాలా సరిపోతుంది. ఇది బాగా మ్యారినేట్ మళ్ళీ ఒకసారి అంటే బాగా మిక్స్ చేసుకుని, ఇదిగోండి ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను. కాస్త కాస్త తక్కువే ఆయిల్ పెట్టాను నేను, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పెడితే మళ్ళీ ఆ ఆయిల్ రీయూజ్ చేయడానికి నాకైతే ఇష్టం ఉండదు. సో అందుకని చెప్పేసి తక్కువ ఆయిలే పెట్టాను. ఇప్పుడు ఇంకా ఆయిల్ కాస్త బాగా మరగనిచ్చి ఆయిల్లో వేసేయడం. ఇంక ఇది అయితే మనం వేసిన తర్వాత విడదీసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న పీసెస్ అది మన పీసెస్లా కాకుండా అంత ముద్దలా ఒక దగ్గర పడిపోయింది అంటే మనకు అంత బాగా రాదు. ఇందులో ఎటువంటి కార్న్ఫ్లోర్ కానీ లేకపోతే మైదా కానీ ఏది వేయకుండా ఇలా చేసుకుంటేనే టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. అంతే సరిపోద్ది. మరి ఎక్కువైనా లో ఫ్లేమ్లో ఫ్రై చేద్దాం. ఇదైతే ఇది కాస్త కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి అది విడిగా రాదనమాట. విడిపోవాలి అంటే మనకి పూర్తిగానే కాస్త కలుపుతూ ఉండాలి.
లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు హై ఫ్లేమ్ చేద్దాం. చూసుకోండి, కాస్త చూసుకుంటూ ఫ్రై అంటే మనం ఫ్లేమ్ మార్చుకుంటూ ఇది ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే మాత్రం మనకి అంత బాగా ఫ్రై అనేది అవ్వదు. ఎందుకు మనకి ఇందులో లోపలంతా పచ్చి ఉండిపోయి బయటకంతా ఫ్రై అయిపోతుంది కదా. ఇలా మనం ఫ్లేమ్ మార్చుకుంటూ మనం కానీ చేసామంటే జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా సూపర్ వస్తుంది అనమాట ఇది. ఇంకా ఇది పూర్తిగా ఫ్రై అయిపోయింది, ఇంకా తీసేద్దాం. చూడండి, చూస్తే ఎంత బాగా కనపడుతుంది కదా. ఇది ఒక టిష్యూ అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇవన్నీ ప్లేట్లో ఆ టిష్యూలో వేసేద్దాం ఇలా. ఇగోండి ఇలా మనం తీసుకున్న పావు కిలో చికెన్కి ఇంత అయితే పాప్కార్న్ అయింది. ఇగోండి ఇలా దానికోసం ఇలాగ ఆనియన్స్ నిమ్మకాయ అయితే కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో చిన్న పుదీనా పెట్టుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.